ఇవాళ 2019 ఫిబ్రవరి 14న 70,000 కోట్లతో డేటా సెంటర్ అప్పటికి సీఎం సిబిఎన్ సార్ శంకుస్థాపన చేశారు. దాన్ని నువ్వేం చేశావు? నువ్వు వచ్చిన తర్వాత 2020లో అదే డేటా సెంటర్ని 21,000 కోట్లకి తగ్గించి మళ్ళీ నువ్వు శంకుస్థాపన చేశావు. సిగ్గు లేకుండా అది నా క్రెడిట్ అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీ రాజకీయ జీవితంలో ఇంతకన్నా దిగజారు అని ప్రతి ప్రెస్ మీట్లో చూసి మేము అనుకుంటాం. అయితే సారీ అంచనాలను తారుమారు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే దిగజారడం ఇంకా ఎక్కువ దిగజారిపోతున్నాడు. నిన్న మాట్లాడిన మాటల్లో ఒక్కటైనా నిజం ఉందా? ఒక్కటైనా నిజం ఉందా? హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కట్టించారు. హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టించాడంటే పైనున్న వాళ్ళు కూడా నవ్వుకొని ఏంట్రా నాయన ఈ మాటలు ఏంటి ఈ ఏంటి అని నవ్వుకుంటారు వాళ్ళు. చిన్నపిల్లవాడిని అడిగితే చెప్తాడు హైటెక్ సిటీ ఎవరు కట్టించారు అంటే చంద్రబాబు నాయుడు గారు. నిద్రపోయే చిన్నపిల్లవాడిని లేపి హైటెక్ సిటీ ఎవరు కట్టించారంటే చంద్రబాబు గారు అంటారు. దాన్ని కూడా మారుస్తావా? అసలు నీకేం కావాలి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం నీకు కావాలి, నీ వల్ల కాదు. ప్రజలు ఒకసారి అనుకున్నారు ఏదో నీకు అవకాశం ఇద్దామని ఇచ్చావు. ఎవరన్నా ప్రభుత్వం వస్తే ఫస్ట్ దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడతారు, కొట్టి ప్రభుత్వాన్ని స్టార్ట్ చేస్తారు. నువ్వేం చేసావు? ప్రజలకు దేవాలయం లాంటి ప్రజా వేదికను కూల్చి అక్కడి నుంచి స్టార్ట్ చేసావు. అసలు నీ మైండ్ సెట్ అక్కడ కనబడుతుంది. నీ మైండ్ సెట్ ఏంటి అనేది అక్కడ కనబడుతుంది.